నిర్దిష్ట వేతనం కల్పించాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆశా వర్కర్లు ఆందోళన చేపట్టారు. గత 2 నెలలుగా ప్రభుత్వం జీతాలు చెల్లించకపోవడంతో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని ఆశా వర్కర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక 10 ఏండ్లుగా పైగా సర్వీస్లో ఉన్నామని, అలాంటి తమకు పారితోషికం కాకుండా నిర్దిష్ట వేతనం అమలు చేసే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని విన్నవించారు.
పారితోషికం మాకొద్దు. జిందాబాద్, జిందాబాద్.
కాగితం ఇది రాసుకొచ్చిన కాగితం.
పని భారం
లీడర్ వచ్చిందా? లీడర్ రాలేదు మాకు. ఇగో కాగితం.
పని భారం. పని భారం. పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే చెల్లించాలి. పెండింగ్లో ఉన్న పారితోషికాలు. భగమంటే సూర్యుని చూడు. భగభగమంటే సూర్యుని చూడు. భగభగమంటే సూర్యుని చూడు. పారితోషికం మాకొద్దు. పని భారాన్ని టార్గెట్ను. టార్గెట్ను. జిందాబాద్. రావాలమ్మా, రావాలి. ఆశా వర్కర్ల ఐక్యత.
గట్టిగా చెప్పుర్రి.
ఈరోజు మన జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందర మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల ధర్నా చేస్తున్నాం. దీనికి కారణం ఏంటిదంటే, మేము 13, 16 సంవత్సరాల గోలే మేము ఆశా వర్కర్గా పనిచేస్తున్నాం. అనేక పని భారం పెంచిండ్రు. పని ఒత్తిడికి గురై మా ఆశాలు బీపీ, షుగర్ వచ్చి కూడా కొంతమంది డెత్ అయిన వాళ్ళు ఉన్నారు, ఆటొచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కనీసం దానికి పనికి తగ్గ పారితోషికం లేదు. మాకు ఫిక్స్డ్ జీతం కావాలని మేము ఎన్నో రోజులుగా పోరాటం చేస్తున్నాం. మేము చేసినా కానీ మాకు దానికి ఫలితం లేకుండా మాకు ఇప్పుడు డిసెంబరు, జనవరి నుండి 2 నెలల నుండి జీతం లేదు. ఆ జీతం లేక మేము అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అయినా కానీ పని చేసుకుంటూ మేము పోరాటం చేస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మా పని భారాన్ని తగ్గించాలి. మెయిన్ ప్రతి నెల రెండు ఏఎన్సీలు, గవర్నమెంట్ డెలివరీ ఒకటి ఉండాలని మమ్మల్ని ఒత్తిడి చేస్తాండ్రు. మాకు అది మాత్రం రద్దు చేయాలి. ప్రతి నెల దొరకని దొరకకపోని ఒత్తిడి మాత్రం చేయొద్దు అని మేము ప్రభుత్వాన్ని విన్నపించుకుంటున్నాం. అట్లాగనే పక్క రాష్ట్రాల్లో ఎన్నో రోజులు 10,000 ఫిక్స్డ్ జీతం ఇస్తుండ్రు. మాకు పనికి తగ్గ పారితోషికమే అంటుండ్రు. ప్రతి నెల ఒక ఏఎన్సీ, ఒక గవర్నమెంట్ డెలివరీ, ఒక first dose, second dose, MR, booster అని ప్రతి ఒక్క కేసు ఉంటేనే దానికి ఫలితం గింత అని చెప్పేసి మాకు బిల్లులు ఎత్తుండ్రు. ఇది బాగా అన్యాయం. మేము ఇంత కష్టపడి చేసింది ప్రజలకు గ్రామాల్లో మేము సేవ చేస్తున్నామంటే, ఇప్పుడు మాతో పాటు చిన్నపాటి డాక్టర్ల మాదిరిగా మేము విలేజ్లో పని చేస్తున్నాము. బీపీ షుగర్లకు టాబ్లెట్లు ఇస్తున్నాము. కుష్టి వ్యాధులను గమనించుతున్నాం. చిన్న పిల్లలకు కూడా మేము ఇంజక్షన్లు దగ్గరుండి ఇప్పిస్తున్నాం. ఈ రోజు ఆన్లైన్ వర్క్ అయింది. కొంతమంది ఆన్లైన్ వర్క్ కూడా చేయించుతున్నారు. ఆ రోజేమో చదువు వచ్చినా రాకపోయినా వర్క్ చేస్తారని చెప్పి తీసుకున్నారు. ఇప్పుడు ఆన్లైన్ కూడా వర్క్ చేయించుతుండ్రు. ఎంత వర్క్ అయినా చేయగలుగుతాం, కానీ మాకు పనికి తగ్గ పారితోషికము అద్దు, ఫిక్స్డ్ జీతం కావాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మాకు 2 నెలల జీతం వెంటనే, పెండింగ్లు ఉన్న జీతం వెంటనే రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాం.